మరిచి పక్క నియోజకవర్గాల నుంచి వచ్చి ఎన్ని ఇబ్బందులు పెట్టిరో మీకు తెలుసు.
బంజారాహిల్స్ ఆఫ్టర్ తొమ్మిది పబ్లో వెస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసుల రైడ్స్. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఆఫ్టర్ తొమ్మిది పబ్.
వాస్తవానికి నేను కూడా ఒక పది నియోజకవర్గాలలో పోయి పని చేయాల్సింది ఉండే ఆ రోజు.
కస్టమర్లను ఆకర్షడానికి వేరే రాష్ట్రం నుండి యువతులను తీసుకువచ్చి పబ్లో అసభ్యకరమైన డాన్సులు చేస్తున్న నిర్వాహకులు.
కానీ నన్ను కావాలని మరి ఎవరో తెలియనటువంటి వ్యక్తులు, ప్రజల కోసం మరి ఎప్పుడు రానటువంటి వ్యక్తులను కూడా తీసుకొచ్చి మరి కొత్తగూడెం మండలం గంగారం మీదనే ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడెక్కడి నుంచో ఇన్ఛార్జీలను తెచ్చి ఓడించాలని కుట్ర చేసినా కూడా మరి భారీ మెజార్టీ ఇచ్చారు తప్ప మెజార్టీ తగ్గలేదు.
పబ్బుపై కేసు నమోదు చేసిన బంజారాహిల్స్ పోలీసులు. ఆఫ్టర్ తొమ్మిది పబ్బులో డాన్స్ చేస్తున్న యువతీ యువకులను అదుపులోకి తీసుకుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించిన పోలీసులు. ఎలక్షన్ కోడ్ ఉన్న అర్ధరాత్రి వరకు బార్, పబ్ నిర్వహిస్తున్న నిర్వాహకులు.
కాబట్టి ఇక్కడ ఏదున్నా ఒక్క ఒక్క పదిహేను ఇరవై రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది. ఎందుకంటే దయచేసి చాలా పనులు రావాల్సినటువంటివి ఉన్నాయి. మీకంటే ఎక్కువ మాకు ఆతృత ఉంది. మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకోవాలి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మరి ఎట్లయితే కొన్ని పనులు అద్భుతంగా చేసిర్రో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలనే ఆలోచనతో ఉన్నాం. పాకాల చెరువుది కూడా తప్పకుండా తప్పకుండా మొన్న మేము వచ్చిన తర్వాత ములుగేరియాలలో కొన్ని నీళ్లు ఇవ్వకుంటే కూడా చెరువు కాడ కట్టలు దొవ్వేసి ఆ పంటలకు నీళ్లు ఇచ్చినాం.
మైనింగ్ ఉందని, క్వారీలు ఉన్నాయని, బాక్సైట్ ఉన్నదని అక్కడ ఆదివాసులందరినీ లేపేసి రెండు మూడు వేల ఎకరాలలో మైనింగ్ చేస్తా ఉంటే ఆ బురదకు ఆ దుబ్బకు జనాల బతుకులు ఆగమవడే కాకుండా మరి వాళ్ళ భూములన్నీ ఆక్రమిస్తే ఆ రోజు రాహుల్ గాంధీ గారు కొత్తగా మరి ఎంపీగా అయ్యి అక్కడ డొంగ్రియా గొత్తిక ఆదివాసుల దగ్గరికి వెళ్ళి మీ బతుకులు ఏంటంటే సార్ మా భూముల నుంచి మమ్మల్ని ఖాళీ చేస్తానంటే అది కాంగ్రెస్ లో ఉండదు, ఏ పార్టీలో ఉండదు అని వేదాంత కంపెనీ మైనింగ్ కంపెనీ హక్కులన్నీ రద్దు చేసి పేదోళ్లకు ఆదివాసులకు అక్కడ భూములు పంచిండు ఘనత రాహుల్ గాంధీది. ఆ మైనింగ్ మూసేయించిండు ఆ రోజు. అప్పటి నుంచి అప్పటి నుంచి రాహుల్ గాంధీ మీద ఈ కార్పొరేట్ కంపెనీలు, ఈ మైనింగ్ వాళ్ళు, ఈ పెద్ద పెద్ద పెట్టుబడిదారులు కక్ష కట్టి ఈయన పనికిరాడు పనికిరాడు అని. ఎందుకంటే ప్రధానమంత్రులకు కను కనబడేది ఎవరు? పెద్ద పెద్దోళ్ళే కనబడుతున్నారు బీజేపీ, పేదోడు కనబడతలేడు. అందుకే ఆయన పేదోళ్ళ మనిషి. మీరు చూడండి ఆయన వీడియోలు, ఆయన పోయినటువంటి పేదోళ్ళకి ఇల్లులు కావాలని, పేదోళ్లకు రేషన్ కార్డులు కావాలని. ఇప్పటి వరకు కాంగ్రెస్ ఇచ్చిన రేషన్ కార్డులే ఉన్నాయి కానీ మరి మిగతా ఇచ్చిందైతే లేదు. అంగన్వాడీ సెంటర్లు కూడా దేశం నుంచి వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్దే. ఫారెస్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్దే. గతంలో ఏడో ఉన్నా ఇంత కొట్టుకున్నాం, కానీ బీజేపీ కేంద్రంలో వచ్చిన కాడ నుంచి పేదోళ్లకు దక్కాల్సింది ఏది కూడా మిగుల్చలేరు. అన్ని లాక్కోవడమే, అన్ని గుంజుకోవడమే, గవర్నమెంట్ ఉద్యోగాలు తీసేయడమే, గవర్నమెంట్ ఫ్యాక్టరీలు తీసేయడమే, మనం దున్నుకునే భూములలో మొక్కలు నాటడమే. వాళ్ళు పెట్టేదంతా ఆదాని అంబానీ అని కోట్ల లక్షల కోట్ల ఉన్నటువంటి వాళ్లకు దోచి పెడుతున్నారు. ఈ పది సంవత్సరాలలో రైతులకు ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలే. కానీ ఆ పెద్ద